హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వయా విజయవాడ మధ్య దూరం 676 కిలోమీటర్లు, 12 గంటల ప్రయాణం. అదే విశాఖపట్నానికి 125 కిలోమీటర్ల దూరం తగ్గి 5 గంటల ప్రయాణం ఆదా అయితే ఎలా ఉంటుంది? భలే ఉంటుంది కదా. కానీ అది సాధ్యమేనా అంటే ఎందుకు కాదు అంటోంది National Highways Authority of India. ఇందుకు చేపట్టిన ఖమ్మం దేవరపల్లి రహదారి నిర్మాణ పనులు కూడా చకచకా పూర్తవుతున్నాయి. అన్నీ అనుకున్నట్లు జరిగితే 2026 జనవరి నుంచే హైదరాబాద్ విశాఖ రాకపోకలు ప్రారంభం కానున్నాయి. ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే అందుబాటులోకి వస్తే విజయవాడకు వెళ్లకుండా హైదరాబాద్ నుంచే విశాఖకు రై రైమంటూ దూసుకెళ్లొచ్చు. ఇలా ఎన్నో విశిష్టతలు మరెన్నో విశేషాలతో ముస్తాబవుతున్న ఖమ్మం దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ హైవే పనుల పురోగతిని తెలిపే ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
తెలుగు రాష్ట్రాల మధ్య వారధిగా మరో హరితదారి వడి వేగంగా ముస్తాబవుతుంది. National Highways Authority of India చేపట్టిన ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే రహదారి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. మొత్తం 3,573 కోట్ల రూపాయలతో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య 165 కిలోమీటర్ల మేర చేపట్టిన ఈ గ్రీన్ఫీల్డ్ హైవే పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. 5 ప్యాకేజీలుగా తెలంగాణలో 3 ప్యాకేజీలు, ఆంధ్రప్రదేశ్లో 2 ప్యాకేజీలుగా విభజించి కొనసాగుతున్న ఈ పనుల పురోగతి విశేషాలను మీకోసం అందిస్తాం.
తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి అతి తక్కువ సమయంలో తీసుకువెళ్లే రహదారే ఇది. తెలంగాణ ఖమ్మం జిల్లా తల్లంపాడు వద్ద ప్రారంభమయ్యే గ్రీన్ ఫీల్డ్ రహదారి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి వరకు నిర్మితమవుతుంది. హరిత వారధిగా నిర్మితమవుతున్న ఈ జాతీయ రహదారి అనేక ప్రత్యేకతల సమాహారం.
ఖమ్మం దేవరపల్లి రహదారికి ఎన్నో ప్రత్యేకతలు, మరెన్నో విశిష్టతలు ఉన్నాయి. ఈ ఖమ్మం దేవరపల్లి రహదారి పూర్తిగా హరితవారధి. పచ్చని ప్రకృతి మధ్య విశాలమైన ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ఈ గ్రీన్ఫీల్డ్ హైవే కొలువుదీరుతోంది. తెలుగు రాష్ట్రాలలోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విశాఖ మధ్య అత్యంత సౌకర్యవంతంగా, సులభతరంగా రాకపోకలు సాగించేందుకు అత్యంత సులువైన మార్గంగా హరిత వారధి నిలవబోతుంది. ఖమ్మం జిల్లా మీదుగా ఈ రెండింటిని కలిపే జాతీయ రహదారి అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. ఇప్పటికే ఖమ్మం నుంచి సూర్యాపేట వరకు జాతీయ రహదారి నిర్మాణం పూర్తయింది. హైదరాబాద్ నుంచి ఖమ్మం వరకు జాతీయ రహదారి ఇప్పటికే రాకపోకలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని దేవరపల్లి నుంచి విశాఖపట్నం వరకు అంతకు ముందే 4 వరుసల రహదారి ఉంది.
ఈ జాతీయ రహదారి ప్యాకేజ్ పనులను ఓసారి పరిశీలిస్తే మొత్తం 5 ప్యాకేజీలుగా పనులను విభజించారు. 5లో తెలంగాణలో 3 ప్యాకేజీల ద్వారా 100 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్లో 2 ప్యాకేజీల ద్వారా 65 కిలోమీటర్ల పనులు శరవేగంగా సాగుతున్నాయి. తెలంగాణ ఖమ్మం జిల్లాలోని మొదలైన ప్యాకేజీల వివరాలు ఇలా ఉన్నాయి.
ఖమ్మం జిల్లా తల్లంపాడు నుంచి ఈ గ్రీన్ఫీల్డ్ హైవే ప్రారంభమవుతుంది. మొత్తం 33 కిలోమీటర్ల మేర మొదటి ప్యాకేజీ ఉంటుంది. దీనికి 772 కోట్లతో ఈ పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే 30 కిలోమీటర్ల మేర ఈ పనులన్నీ కూడా పూర్తయ్యాయి. ఇందుకు సంబంధించి రెండో ప్యాకేజీకి ఒకసారి పరిశీలిస్తే వైరా మండలం సోమవారం నుంచి చింతగూడెం వరకు 29 కిలోమీటర్ల మేర దాదాపు 637 కోట్ల రూపాయలతో పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే 28 కిలోమీటర్ల మేర పనులు పూర్తయ్యాయి. ఇందులో 1 కిలోమీటర్ మేర మాత్రమే పనులు ఇంకా పూర్తి కావాల్సింది. ఇక మూడో ప్యాకేజీకి సంబంధించిన విషయానికి వస్తే చింతగూడెం నుంచి రేచర్ల వరకు మొత్తం 43 కిలోమీటర్ల మేర దాదాపు 804 కోట్ల రూపాయలతో ఈ రహదారి నిర్మితమవుతుంది. ఇప్పటికే 37 కిలోమీటర్ల మేర పనులు పూర్తయ్యాయి. దాదాపు 40 కిలోమీటర్ల వరకు కూడా కొంత పనులు కొద్దిమేర మాత్రమే ఇంకా నిర్మాణంలో ఉన్నాయి. అయితే ఇంకా 3% పనులు 90% పూర్తయ్యాయి. ఈ పనులకు సంబంధించి పనులన్నీ కూడా పురోగతిలో ఉన్నాయి. దాదాపు ఖమ్మం గ్రామీణ మండలం తల్లంపాడు నుంచి మొదలు పెడితే ఏపీలోని దేవరపల్లి వరకు మొత్తం ఈ పనులు విభజించి కొనసాగిస్తున్నారు. ఈ పనులకు సంబంధించి అనేకమైన విశిష్టతలు ఈ జాతీయ రహదారి తన ఖాతాలో వేసుకుంటుందని కూడా చెప్పవచ్చు.
ఆంధ్రప్రదేశ్లో 4, 5 ప్యాకేజీల కింద 65 కిలోమీటర్ల రహదారి పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ 2 ప్యాకేజీల్లో దాదాపు 85% పనులు పూర్తయ్యాయి. పలు అడ్డంకులు, కోర్టు కేసులు ఎదురైనా వాటన్నింటినీ పరిష్కరించుకుంటూ రహదారుల పనులు పూర్తికి కృషి చేస్తోంది అధికార యంత్రాంగం. ఈ నేపథ్యంలో ఏపీలోని 2 ప్యాకేజీలకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
గ్రీన్ఫీల్డ్ హైవే పనులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 2 ప్యాకేజీల్లో ఈ పనులు కొనసాగుతున్నాయి. 2 ప్యాకేజీలకు సంబంధించి రేజర్ల నుంచి గురువాయిగూడెం వరకు దాదాపు 27.41 కిలోమీటర్ల మేర ఈ రహదారి పనులు కొనసాగుతున్నాయి. ఇందుకు దాదాపు 567 కోట్ల రూపాయలతో ఈ పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే 85% పనులు పూర్తయిన పరిస్థితి. అదేవిధంగా ఐదో ప్యాకేజీ విషయానికి వస్తే గురువాయిగూడెం నుంచి దేవరపల్లి వరకు మొత్తం 29.46 కిలోమీటర్ల మేర ఈ ఐదో ప్యాకేజీ పనులు కొనసాగుతున్నాయి. 711.94 కోట్ల రూపాయలతో ఈ పనులు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మొత్తం 85% ఈ ఐదో ప్యాకేజీ పనులు కూడా పూర్తయ్యాయి. దాదాపు తుది దశకు ఈ పనులు చేరుకుంటున్న పరిస్థితి ఉంది. రాజమండ్రికి సమీపంలో దాదాపు 5-6 కిలోమీటర్ల మేర మాత్రం పనులు కొంత పురోగతి సాధించాల్సి ఉంది. గత నెల వరకు కూడా ఆ కోర్టు కేసుల వల్ల రాజమండ్రికి సంబంధించి రాజమండ్రి సమీపంలో 3 కిలోమీటర్ల మేర పనులు నిలిచిపోయాయి. అధికార యంత్రాంగం ఆ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి ఆ కోర్టు కేసులను కూడా పరిష్కరించింది. ఈ నెల మొదటి వారంలోనే ఆ 3 కిలోమీటర్ల పనులు కూడా మొదలవడంతో ప్రస్తుతం ఆ యుద్ధ ప్రాతిపదికన 5వ ప్యాకేజీ పనులు కూడా కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు విజయవాడ వైపు వెళ్లకుండా సూర్యాపేట, ఖమ్మం, దేవరపల్లి మీదుగా రాజమండ్రి, విశాఖ, కాకినాడకు చేరుకునే విధంగా ఈ గ్రీన్ఫీల్డ్ హైవే పనులు కొనసాగుతున్నాయి. అదేవిధంగా హైదరాబాద్ వెళ్లే వాహనాలు కూడా కోదాడ వైపు వెళ్లకుండా ఖమ్మం మీదుగా రాకపోకలు సాగించేందుకు అనువైన మార్గంగా ఈ హరిత వారధి నిలవబోతుంది. అదేవిధంగా విశాఖ పోర్టుకు సరుకు రవాణాకు కూడా అత్యంత సులభతరంగా వెసులుబాటుగా ఈ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి.
మొత్తం పొడవు 165 కిలోమీటర్లు కాగా మార్గ మధ్యలో 117 అండర్ పాసులు, 33 కలవర్టులు, 9 భారీ వంతెనలతో నిర్మాణం చేపట్టింది National Highways Authority of India. ఇదిలా ఉంటే గ్రీన్ ఫీల్డ్ హైవేల ఎంట్రీలు, ఎగ్జిట్ల సమాచారం ఇది.
ఖమ్మం జిల్లా ఎగ్జిట్లు, ఎంట్రీలు, అదేవిధంగా ఎగ్జిట్ పాసుల నిర్మాణాలు, అండర్ పాసులు, అదేవిధంగా వంతెల నిర్మాణాలు కూడా శరవేగంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. తెలంగాణలో మొత్తం 8 చోట్ల, ఆంధ్రప్రదేశ్లో 4 చోట్ల ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లో నిర్మాణం కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఏపీలో కన్నా తెలంగాణలోని 3 ప్యాకేజీల పనులు మాత్రం శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే 80% మించి ఈ పనులు పూర్తయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో సంబంధించిన 2 ప్యాకేజీలకు సంబంధించిన విషయానికి వస్తే ఇప్పటికీ దాదాపు 80 పైగా పనులు పూర్తి కావడంతో రహదారి పనులు అత్యంత శరవేగంగా కొనసాగుతున్నాయని మనం స్పష్టంగా చెప్పవచ్చు.
165 కిలోమీటర్లు రహదారి నిర్మాణం దాదాపు పూర్తవ్వగా పలు భారీ వంతెనలు మాత్రమే నిర్మించాల్సి ఉందని NHAI project director దివ్య ఇలా వివరిస్తున్నారు.
ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే పనుల పురోగతికి సంబంధించి ప్రస్తుతం మనతో వివరించేందుకు NHAI project director దివ్య గారు ఉన్నారు. మేడం, ముందుగా ఈ ఖమ్మం దేవరపల్లికి సంబంధించి గ్రీన్ఫీల్డ్ హైవేకి సంబంధించి దాదాపు రోడ్డు పనులన్నీ కూడా పూర్తయినాయి. కానీ స్ట్రక్చర్లు, వంతెనల నిర్మాణాలకు సంబంధించి పురోగతి ఎట్లా ఉంది? మొత్తం ఈ 165 కిలోమీటర్లు ఎన్ని స్ట్రక్చర్లు ఉన్నాయి, వాటి వివరాలు ఏంటి, వాటి పనుల పురోగతి ఎట్లా ఉంది?
మొత్తం ఈ 165 కిలోమీటర్స్ రోడ్ 5 ప్యాకేజీలుగా డివైడ్ చేసి పడుతుందండి. మన తెలంగాణకు వచ్చేపటికు 3 ప్యాకేజీలు వస్తాయి. ఈ 3 ప్యాకేజీలకు సంబంధించి 106 అండర్ పాసెస్ ఉన్నాయి. అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది. తర్వాత 7 ఇంటర్చేంజ్లు ఉన్నాయి. 7 ఇంటర్చేంజ్ల కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయింది. మేజర్ బ్రిడ్జెస్, మైనర్ బ్రిడ్జెస్ వచ్చేసి 43 ఉన్నాయండి. దాంట్లో మేజర్గా వచ్చి మున్నేరు దగ్గర మేజర్ బ్రిడ్జ్ ఒకటి ఉందండి, హై లెవెల్ బ్రిడ్జ్. దాని పక్కనే ఒక వియూపీ ఉంది. మనం అక్కడే ఖమ్మానికి సులభంగా ఉండడానికి ఎంట్రీ ఎగ్జిట్ ప్రపోజ్ చేయడం జరిగింది. దాని పక్కన ఆర్ఓబి ఒకటి ఉంది. ఇది మొత్తం ఒక 1.5 కిలోమీటర్ల స్ట్రెచ్. దాంట్లో మేజర్ బ్రిడ్జ్ వరదల వల్ల దానివల్ల ఆ కన్స్ట్రక్షన్ మేజర్ బ్రిడ్జ్ అనేది కొంచెం డిలే జరిగింది. అది అక్టోబర్ నాటికి కంప్లీట్ అవుతుంది అని మేము అనుకుంటున్నాము. వియూపీ కూడా అదే స్థాయిలో కంప్లీట్ అవుతుంది. బట్ వేరే ఆర్ఓబి ఒకటి ఉందండి మనకి, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి ఉంది దంసలాపురం దగ్గర. ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మట్టుకు కొంచెం రైల్వేతో కోఆర్డినేషన్ వల్ల దాని డిజైన్స్ చేంజ్ అవ్వడం వల్ల కొంచెం ఆలస్యంగా నడుస్తుంది. అది మేము ఒకవైపు డిసెంబర్ వరకు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. తద్వారా ఈ మొత్తం ట్రాఫిక్ అంతా కూడా డిసెంబర్కి కానీ డిసెంబర్ ఎండ్ అంటే కొత్త సంవత్సరంలో ట్రాఫిక్ దాని మీద నుంచి డైవర్ట్ చేద్దామని అనుకుంటున్నాం. ఆర్ఓబి రెండు పక్కల మాత్రం మార్చ్కి అవుతుండొచ్చు, కానీ దానికంటే ముందే మేము జనవరిలో ఒక పక్క అయిపోతే ట్రాఫిక్ వదిలిపెట్టొచ్చు అని ప్లానింగ్ అయితే జరుగుతుందండి. ఇంకా కొదుమూరు దగ్గర ఒక హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి ఉంది, అది కూడా పూర్తి ఎండింగ్ ఒక పక్కన అయిపోయింది, ఎల్హెచ్ఎస్ కంప్లీట్ అయిపోయింది, ఆర్హెచ్ఎస్ ల్యాబ్ వర్క్ నడుస్తుంది, అది కూడా ఇంకొక నెలలో కంప్లీట్ అయిపోతుంది. అది కాకుండా అక్కడే అలీపురం దగ్గర కొదుమూరు దగ్గర 16వ చైనేజ్లో ఒక ఈహెచ్డి లైన్ షిఫ్టింగ్ ఉందండి. అది కూడా కొంత ప్రాబ్లమ్స్తోని ల్యాండ్ ఇష్యూస్ వల్ల ఇంతవరకు టేకప్ చేయడం జరగలేదు. బట్ కలెక్టర్ గారు వాళ్ళ ఇంటర్వెన్షన్తోని అది కూడా ఇప్పుడు లాస్ట్ వీక్లో స్టార్ట్ చేసాము. అది కూడా ఒక 1 మంత్లో కంప్లీట్ అయిపోతుంది, 400 kV tower అనమాట.
ఓకే
ఇది నెక్స్ట్ ఇది ప్యాకేజ్ 1కి సంబంధించింది. మిగతా రోడ్ వర్క్ అంతా ఈ స్ట్రక్చర్స్ తప్పించి మిగతా రోడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రోగ్రెస్ వచ్చేసి 85% ఉందండి దీంట్లో.
ఓకే.
ప్యాకేజ్ 2 వచ్చేవరకు దాంట్లో ఈహెచ్డి లైన్స్ అన్నీ కూడా షిఫ్ట్ అయిపోవడం వల్ల అయిపోయింది ఆ వర్క్. కానీ దాని కింద ఒక వియూపీ అండర్ పాస్ ఒకటి 55 చైనేజ్లో ఒక అండర్ పాస్ ఉండింది, అది కొంచెం లేట్గా నడుస్తుంది, అది ఈ నెలలో కంప్లీట్ చేస్తాము. తర్వాత ఎన్ఎస్పి ఒక కెనాల్ మీద బ్రిడ్జ్ ఒకటి ఉండిందండి, ఆ బ్రిడ్జ్ కూడా వన్ సైడ్ కంప్లీట్ అయింది, సెకండ్ సైడ్ ఈ మంత్ ఎండ్కి కంప్లీట్ చేస్తాము.
ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ దివ్య గారు చెప్తున్న వివరాలు. తెలంగాణలోనే తొలి గ్రీన్ఫీల్డ్ హైవేగా ఖమ్మం దేవరపల్లి ఒక సరికొత్త చరిత్రను లిఖించబోతుంది. ఖచ్చితంగా ఈ ఏడాది చివరి నాటికి పనులు పూర్తి చేసి కొత్త ఏడాదిలో ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేపై రాకపోకలు సాగించేలా ముమ్మరంగా ఏర్పాట్లు, పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని చెప్పి పీడీ చెప్తున్నారు. ఇది ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి సంబంధించిన విశేషాలు, పనుల పురోగతి వివరాలు. మొత్తం 165 కిలోమీటర్ల గ్రీన్ఫీల్డ్ హైవేలో మొత్తం రహదారి పనులైతే పూర్తయ్యాయి. డిసెంబర్ నాటికే ఈ రహదారిపై రాకపోకలు సాగించేలా ఏర్పాటు చేసింది. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య ఉప్పుల, ETV Khammam.